మధ్యలో వెంకటేశ్వర స్వామి ఫేస్ వచ్చింది. ఇదంతా కూడా సీజెడ్ లుక్, సీజెడ్తోనే మనకి ఇలా పోల్కి స్టైల్ లుక్ అనేది క్రియేట్ చేశారండి. చూసారా, కలర్ కాంబినేషన్ చాలా యూనిక్ వచ్చింది. అండ్ ఇలా ఇక్కడ పర్ల్స్ ఇచ్చేసారండి. చాలా డిజైనర్ లుక్తో వచ్చింది. చాలా చాలా అందంగా ఉంది. Completely designer look. ఈ సెట్కి ఇయర్ రింగ్స్ కూడా ఉన్నాయండి. ఇలాగ ఒక మామిడి పిండిలాగా వస్తుంది. బ్యూటిఫుల్ సెట్ అండి, ఎంత బాగుంది కదా సింపుల్గా. అండ్ ఇలా పెద్ద బీడ్స్ మీదే ఈ నగ అనేది మేక్ చేసేసరికి చాలా బాగుంది. జాలీ సెట్ అండి. కింద మనకి రష్యన్ ఎమరాల్డ్స్తో ఇచ్చారు. సింపుల్గా ఉంటుంది, లుక్ పెట్టుకుంటే భలే ఉంటుంది. చోకర్ స్టైల్లో పెట్టేసుకోవచ్చు. పికాక్ 3D design అండి, రియల్ పికాక్ లాగా ఇదంతా కార్వింగ్ స్టోన్ తోటి చాలా క్యూట్గా ఎలివేట్ అయ్యింది. ఇది ఇదంతా ఇలా సీజెట్స్ తోటి ఒక మంచి డిజైనర్ లుక్ ఇచ్చారు. ఇది లైక్ యూనిసెక్స్ వేసుకోవచ్చు, లేడీస్ are gents. Sherwanis మీద కూడా ఈ హారం బాగుంటుందండి. హలో ఆల్, నమస్తే, welcome back to Bsmart Everyday. నేను poornima. ఈరోజు పన్నా జ్యువెలర్స్ ఎక్స్క్లూజివ్లో ఉన్నానండి. సో Panna Jewellers Exclusive వాళ్ళు ఎప్పుడు డిఫరెంట్ ప్లేసెస్లో ఎగ్జిబిషన్స్ కండక్ట్ చేస్తుంటారు కదా, మరి ఇప్పుడు వెడ్డింగ్ సీజన్ ఉంది. ఈసారి అయితే bangalureలో కండక్ట్ చేస్తున్నారండి. ఫిబ్రవరి 16th, 17th, 18th ఈ 3 డేస్ వచ్చేసి మనకి Sheraton grand అనే హోటల్లో ఉంటుంది. Rajaji Nagar, doctor Raj Kumar road, Bangalore అండి. adress లొకేషన్ నేను డిస్క్రిప్షన్లో కూడా ఇచ్చాను, మళ్ళీ ఒకసారి చెప్తున్నాను. డేట్స్ వచ్చేసి ఫిబ్రవరి 16th, 17th, 18th అండి. సో ఈ ఎగ్జిబిషన్లో వచ్చేసి మీకు all kind of light weight jewellery, వాటితో పాటు హెవీ బీడ్స్ కలెక్షన్స్ ఉంటాయి, వాటితో పాటు బ్రైడల్ కలెక్షన్, వడ్డానాలు, ఇవన్నీ కూడా స్పెషల్గా చేయించినవన్నీ కూడా అక్కడ ఎగ్జిబిషన్లో కండక్ట్ లైక్ సేల్ చేస్తారండి. సో ఈ డేట్స్ అయితే సేవ్ చేసి పెట్టుకోండి. adress లొకేషన్ డిస్క్రిప్షన్లో ఇచ్చాను. ఇక్కడ సికింద్రాబాద్ ప్యారడైజ్ దగ్గర మనకి మెయిన్ బ్రాంచ్. ఇప్పుడు ముందున్న షాప్ కంటే ఇంకా చాలా పెద్ద షాప్ చేసి ఒక మంచి రాయల్ అట్మాస్ఫియర్ అయితే క్రియేట్ చేశారు. మీ వెడ్డింగ్ షాపింగ్ ఏదైనా ఉంది అంటే ఒకసారి ఇక్కడికి విజిట్ చేయండి. హ్యాపీగా అసలు అన్ని రకాల కలెక్షన్స్ ఉంటాయి. కుందన్ ఉంటాయి, నక్షి డీప్ వర్క్స్ అవి ఉంటాయి, వడ్డానాలు కావచ్చు, బీడ్స్ నగలు, light weight and statement pieces, what not they have everything including diamonds అండి. సో ఈ వీడియోలో ఉన్న కలెక్షన్స్ అయితే చాలా లైట్ వెయిట్ వెరైటీస్ అండి, చూస్తూ మాట్లాడదాం. సో పన్నా జ్యువెలర్స్ ఎక్స్క్లూజివ్లో ఎగ్జిబిషన్ స్పెషల్ కలెక్షన్స్ అండి. అండ్ ఫస్ట్ అయితే ఒక మంచి డిజైనర్ స్టైల్ సెట్ తోటి స్టార్ట్ చేద్దాము. సో ఈ బీడ్స్ ఇదంతా చూడొచ్చు, కలర్ చూడొచ్చు అండి, ఎస్పెషల్లీ కలర్ కానీ ఇక్కడ ఉన్న ఈ 3D effect peacock design completely ఇట్లా మనకి 300 డిగ్రీస్లో ఇలా వర్క్ తోటి వచ్చింది. ఇలా చాలా చాలా అందంగా ఉంది, కంప్లీట్లీ డిజైనర్ లుక్. ఈ సెట్కి ఇయర్ రింగ్స్ కూడా ఉన్నాయండి. ఇలాగ ఒక మామిడి పిండిలాగా వస్తుంది. అండ్ ఈ సెట్కి మీకు ప్రతిదానికి కూడా పన్నా జ్యువెలర్స్లో ఈ విధంగా బిల్లింగ్ అనేది చాలా నీట్గా డీటెయిల్డ్గా ఉంటుందండి. సో ఈ హారం మొత్తం కూడా మనకి 114 గ్రామ్స్లో ఉంది. అది స్టోన్ వెయిట్ వచ్చేసి మనకి ఆల్మోస్ట్ ఇలా 6 గ్రామ్స్ ఉన్నాయండి. సో బీడ్స్ వచ్చేసి మీకు 349 అలా వచ్చాయి. అండ్ డోరీ వెయిట్ కూడా 8 గ్రామ్స్ దాకా ఉంది. నెట్ గోల్డ్ వెయిట్ వచ్చేసి 34 గ్రామ్స్ ఉంది. Gold weight 34 grams. మీరు ఏ రోజైతే కొనుక్కుంటారో ఆ రోజున్న గోల్డ్ రేట్ని బట్టి మీరు స్క్రీన్ షాట్ ఇచ్చేసి స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్న నెంబర్లో పన్నా జ్యువెలర్స్ వారికి డీటెయిల్స్ తీసుకొని అప్రాక్సిమేట్ బిల్ తెప్పించుకొని కూడా మీరు ఆన్లైన్లో పర్చేస్ చేయొచ్చు. అండ్ ఇది వచ్చేసి మనకి ఇలా 6 వరసలతో వచ్చింది. సో గ్రీన్ బీడ్స్తో ఇచ్చారండి. ఇలా గ్రీన్ మీద ఇలా హైలైట్ అయింది పింక్ కలర్ వేసేసరికి. కిందంతా ఇలా సీజెట్స్ తోటి ఒక మంచి డిజైనర్ లుక్ ఇచ్చారు. ఇది లైక్ యూనిసెక్స్ వేసుకోవచ్చు, లేడీస్ are gents. Sherwanis మీద కూడా ఈ హారం బాగుంటుందండి. అండ్ ఇది నెట్ గోల్డ్ వెయిట్ వచ్చేసి దీంట్లో మనకి 16 గ్రామ్స్ ఉంది. 16 గ్రామ్స్ .111 మిల్లీస్ ఉంటుంది. నేను అక్కడ లైక్ రౌండ్ ఫిగర్ చేసి చెప్తాను. ఇది కూడా అంతే, ఎవరైనా లేడీస్ are gents ఎవరైనా వాడేలాంటి డిజైన్ అండి. ఇది ఒక మంచి రాయల్ లుక్ ఇస్తుంది. ఈ షేప్ వచ్చేసి కొంచెం నిజామీ స్టైల్ అదే ఇచ్చేసారండి. ఎంత ఒక రాయల్ లుక్ ఉంది దీనికి కూడా. సింపుల్గా ఎక్కువ గోల్డ్ అవ్వదు దీంట్లో. ఇది గ్రామ్స్ వైజ్ చూసుకుంటే నెట్ వెయిట్ మీకు 8.77 గ్రామ్స్లో ఉందండి. ఓన్లీ 8.5 గ్రామ్స్ 9 గ్రామ్స్ బిలోలో వచ్చేస్తుంది ఇది. అండ్ ఇంకొక హారం అండి, 3 లేయర్స్తో ఇచ్చారు. ఈ విధంగా ఒక పెండెంట్ మంచి ఒక ట్రెడిషనల్ షేప్తో వచ్చింది. ఇది మీకు 11.420 మిల్లీస్లో ఉందండి. 11 గ్రామ్స్ ప్లస్ ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి ఇలా 4 వరుసలతో రష్యన్ ఎమరాల్డ్స్ అండ్ పర్ల్ కాంబినేషన్లో ఇచ్చారు. పెద్దగా ఉండే పెండెంట్ ఇచ్చారు. సో గ్రాండ్ లుక్ ఇది ఒక్కటి పెట్టుకుంటే సరిపోతుందండి. అని ఎనీ ఏజ్ వాళ్ళు పెట్టుకోవచ్చు. ఈ పెండెంట్ కాస్ట్ వచ్చే లైక్ వెయిట్ వచ్చేసి మీకు 19.5 గ్రామ్స్ ఉందండి. 19.5 గ్రామ్స్లో ఇలా బ్రాడ్గా ఉండే సెట్. మీరు ఇది డిటాచబుల్ లాగా పెట్టించుకున్న సింపుల్ కస్టమైజేషన్ చేయించుకుంటే వేరే వాటికి కూడా వాడుకోవచ్చు. అండ్ అగైన్ మనం ఇంకొక బ్యూటిఫుల్ సెట్ చూస్తున్నామండి. ఇది కూడా అంతే నిజామీ స్టైల్లో. ఇది చాలా అందంగా ఉంటుంది, యూనిక్ ఉంటుందండి ఇలా. అండ్ ఇది వచ్చేసి మీకు ఓవరాల్ వెయిట్ 14 గ్రామ్స్లో వచ్చింది. బ్రాడ్గా ఉందన్నమాట పెండెంట్ అయితే. నెక్స్ట్ ఇంకొక డిజైన్ చూస్తున్నాము. ఇలా 4 వరుసలు మనకి రష్యన్ ఎమరాల్డ్స్ ఇచ్చి ఇలా పెండెంట్ పెద్దగా ఇచ్చారండి. సీజెడే కానీ మనకి పోల్కి లుక్లో ఇచ్చారు. ఇదంతా కూడా మిడిల్లో కార్వింగ్ చేసిన గ్రీన్ స్టోన్ అనేది వచ్చింది. చాలా బ్యూటిఫుల్గా ఉందండి. ఇది మీకు 16 గ్రామ్స్లో వచ్చేస్తుందండి. సో ఎగ్జిబిషన్ డీటెయిల్స్ ఇంకొకసారి అండి. మనకి ఫిబ్రవరి 16th, 17th, 18th Sheraton grand హోటల్లో ఉంటుంది, బెంగళూరులో రాజాజీ నగర్ డాక్టర్ రాజ్ కుమార్ రోడ్లో. adress లొకేషన్ నేను డిస్క్రిప్షన్లో కూడా పెడతానండి. అండ్ ఇంకొక డిజైనర్ పీస్ చూసే ముందు ఇప్పుడు నేను ఇక్కడ పెట్టుకున్న ఈ సాత్లడా స్టైల్ హారం చూద్దామండి. క్రిస్టల్స్ తోటి చేశారనమాట. సో చాలా చాలా అందంగా ఉంది. ఇలా మీకు ఇందాక చూపించినవి పర్ల్స్తో ఉన్నాయి కదా, ఇది వచ్చేసి పింక్ కలర్లో అయ్యేసరికి ఇంకా బాగుంది. పెళ్లి చీర మీదకి అలాంటి దాని మీదకి బాగుంటుంది, బాగా కనిపించిద్ది. సో నెక్స్ట్ ఇంకొక డిజైనర్ చౌకర్. ఇవన్నీ కూడా మీకు ఇక్కడ ఎగ్జిబిషన్లో అవైలబుల్ ఉంటాయండి. సో ఈ వీడియోలో చూపించిన లైట్ వెయిట్ జ్యువెలరీయే కాకుండా మీకు అక్కడ అన్ని రకాల బ్రైడల్ కలెక్షన్స్, వడ్డానాలు ఇవన్నీ కూడా ఉంటాయి. అండ్ ఇది చూసారా, కలర్ కాంబినేషన్ చాలా యూనిక్ వచ్చింది. అండ్ ఇలా ఇక్కడ పర్ల్స్ ఇచ్చేసారండి, చాలా డిజైనర్ లుక్తో వచ్చింది. ఇది మీకు ఓవరాల్గా నెట్ గోల్డ్ దీంట్లో ఇంత హెవీగా కనిపిస్తున్నప్పటికీ కూడా ఓన్లీ 34 గ్రామ్స్, 34.680 మిల్లీస్ ఉంటుంది. నేను రౌండ్ ఫిగర్ చెప్తున్నాను, మీరు పిక్ ఇచ్చేస్తే అది ఎగ్జాక్ట్ వెయిట్ చూసి ఆ రోజున్న గోల్డ్ రేట్ని బట్టి మీకు బిల్లింగ్ అనేది పెడతారు వాట్సాప్లో, అలా కూడా మీరు చెక్ చేసుకోవచ్చు. ఇప్పుడు అన్నీ మనం షార్ట్ నెక్లెసెస్ చూస్తున్నాము. జాలీ సెట్ అండి, కింద మనకి రష్యన్ ఎమరాల్డ్స్తో ఇచ్చాను. సింపుల్గా ఉంటుంది, లుక్ పెట్టుకుంటే భలే ఉంటుంది, చోకర్ స్టైల్లో పెట్టేసుకోవచ్చు. 10.690 మిల్లీస్లో వస్తుంది, 10 అంటే 11 గ్రామ్స్ లోపలే ఉంది మీకు ఇది కంప్లీట్ సెట్. ఇది మీరు 3/4 లాగా కూడా వాడొచ్చండి, నెక్లెస్ లాగా కూడా కొంచెం పైకి ఇట్లా పెట్టుకోవచ్చు, అడ్జస్ట్ చేసుకునేలాగా సెట్ చేశారు. ఇది కూడా ఒక పికాక్ 3D design అండి, రియల్ పికాక్ లాగా ఇదంతా కార్వింగ్ స్టోన్ తోటి చాలా క్యూట్గా ఎలివేట్ అయ్యింది ఇది. దీని వెయిట్ వచ్చేసి గోల్డ్ వెయిట్ మీకు 10 గ్రామ్స్లో వచ్చేస్తుందండి. 10 గ్రామ్స్ ప్లస్ 200 ml అలా ఉంటుంది. జాలీ సెట్లోనే ఇది ఇంకొక పెద్దది. మీరు అంటే మనం చోకర్ అంటే పెద్దగా కాస్ట్ అవుతుంది అనుకునే వాళ్ళు ఇలా జాలీ సెట్కి వెళ్ళిపోయేసి ఇంకా హారాలతో పేరప్ చేసుకున్నట్లయితే మనకి కొంచెం మొత్తం ఫిల్లింగ్ అయిపోతుంది అనమాట. ఇది 18 గ్రామ్స్లో వస్తుందండి. సో ఈ జాలీ మోడల్లోనే ఇది కొంచెం కొంచెం కిందకి డ్రాప్ అయినట్టు వస్తుంది అనమాట. మరి నెక్లెస్ లాగా చోకర్ లాగా కాకుండా కొంచెం కిందకి డ్రాప్ అయినట్టు వస్తుంది. ఇట్లా కార్వింగ్ ఎమరాల్డ్ ఇచ్చారండి. అండ్ దీని వెయిట్ వచ్చేసి 13 గ్రామ్స్ అండి, ఎగ్జాక్ట్గా 20 ml extra ఉంది. ఇది వచ్చేసి ప్యూర్ పర్ల్ ఇచ్చేసారు. ఈ షేప్ చాలా బాగుంటుంది పెట్టుకున్నప్పుడు, ఎవరికైనా ఒక మొహానికి ఒక మంచి లుక్ ఇస్తుంది ఈ డిజైన్ ఎస్పెషల్లీ. ఇక్కడ మధ్యలో ఎమరాల్డ్ వచ్చిందండి, చాలా బ్యూటిఫుల్గా. అండ్ ఇది వచ్చేసి 11 గ్రామ్స్లో వస్తుంది. ఇంకొక జాలీ సెట్ అండి. అండ్ ఇలా పర్ల్ తోటి వచ్చింది. ఇలా చూసారా, ఈ షేప్ వల్ల కూడా మనకు ఒక మంచి అట్రాక్టివ్ లుక్ వచ్చేస్తుంది. ఈ కంప్లీట్ సెట్ మీకు 10 గ్రామ్స్లో ఉంది, 100 మిలీగ్రామ్స్లో వస్తుందండి. 10 గ్రామ్స్ 100 మిలీగ్రామ్స్ అనమాట. అండ్ ఇది వచ్చేసి మీకు ఒక హెవీగా కనిపించేలాగా డిజైన్ చేశారు. మధ్యలో వెంకటేశ్వర స్వామి ఫేస్ వచ్చింది. ఇదంతా కూడా సీజెడ్ లుక్, సీజెడ్తోనే మనకి ఇలా పోల్కి స్టైల్ లుక్ అనేది క్రియేట్ చేశారండి. ఈ కంప్లీట్ సెట్ మనకి 29 గ్రామ్స్ లోపలే ఉందండి, 28 ప్లస్ వస్తుంది. అండ్ ఈ జాలీ సెట్లోనే మనకి ఇది ఇంకొక మోడల్. ఇది ఆల్మోస్ట్ మనకి 3/4 లాగా దీన్ని సెట్ చేసుకోవచ్చు. అంటే కొన్ని ఏజ్ గ్రూప్స్ వాళ్ళకి కూడా ఇది చాలా బాగుంటుందండి. డబుల్ పెండెంట్తో వచ్చింది మనకి. ఇది 15.400 ml వస్తుంది అనమాట మిలీగ్రామ్స్లో.
అండ్ జాలీ స్టైల్ లాగా కాకుండా మనకి ఇలా పెండెంట్ డ్రాప్స్ ఏమి ఉండదు, ఒక చోకర్. ఇది మనకి సీజెడ్ స్టోనే కానీ ఒక మంచి డైమండ్ కట్ లాగా తీసుకొచ్చారు డిజైన్ అనేది. ఇందులో మీకు 23 గ్రామ్స్ గోల్డ్ ఉందండి. సో మీరు కొనాలనుకున్న డేట్లో ఏ రేట్ ఉంటుందో చూసుకొని అలా పర్చేస్ చేసుకోవచ్చు. అండ్ ఇది ఇంకొక బ్యూటిఫుల్ సెట్ అండి, ఎంత బాగుంది కదా సింపుల్గా. అండ్ ఇలా పెద్ద బీడ్స్ మీదే ఈ నగ అనేది మేక్ చేసేసరికి చాలా బాగుంది. మనకి గోల్డ్ కూడా దీంట్లో పడేది ఓన్లీ 11 గ్రామ్సే, బట్ లుక్ వైజ్ మనకి చాలా గ్రాండ్గా వచ్చిందండి. Beautiful piece. And ఇది లాస్ట్ పీస్ అండి. ఇది వచ్చేసి అంత లక్ష్మీ అమ్మవార్ల ప్రతిమలు వచ్చాయి. కొంచెం నక్షి లుక్ మనకి యాంటిక్ గోల్డ్ పాలిష్లో తీసుకున్నారు. కిందంతా గుత్తపూసలు స్టైల్ చేశారు. అండ్ ఇది వచ్చేసి మీకు 21 గ్రామ్స్లో వస్తుందండి. అండ్ ఇక్కడ నేను పెట్టుకున్నది కూడా చాలా లుక్ బాగుంది కదా. ఇవన్నీ కూడా జస్ట్ ఫ్యూ పీసెస్ అండి. మనకి ఇక్కడ ఎగ్జిబిషన్స్లో ఇవన్నీ కూడా ఉంటాయి. లైక్ ఇలాంటి బీడ్స్ కలెక్షన్స్ చాలా ఉంటాయి, హెవీ వడ్డానాలు ఉంటాయి. అండ్ లైట్ వెయిట్ నగల్లో మనకి ఇంకా బోల్డ్ ఆప్షన్స్ ఉంటాయి. Panna Jewellers Exclusive. ఇవన్నీ మీరు bangalore ఉండే వాళ్ళైతే అక్కడ ఎగ్జిబిషన్ అటెండ్ అయ్యి 16th, 17th, 18th డేట్స్లో 3 రోజులు ఉంటుంది. సో సేవ్ చేసుకోండి. ఇది మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. Thank you for watching. Happy shopping.